జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లినియోజకవర్గంలో రేపు రాష్ట్ర మంత్రులు పర్యటన పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించనున్న రాష్ట్ర మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క పర్యటనను విజయవంతం చేయాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. రేపు ఉదయం పది గంటలకు గణపురం మండలంలోని గాంధీనగర్ గుట్టల్లో అరవై ఎకరాల ఇండస్ట్రియల్ పార్కు అభివృద్ధికి నిర్మాణ పనులకు మంత్రులచే శంకుస్థాపన చేయనున్నట్లు తెలిపారు. అనంతరం భూపాలపల్లిలోని వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో నూతనంగా నిర్మించిన డ్రగ్స్ స్టోరేజ్ రూమ్, డాక్టర్స్ క్యాంటీన్ను మంత్రులు ప్రారంభించి హెల్త్ రివ్యూలో పాల్గొంటారని, అనంతరం కలెక్టరేట్లో అన్ని శాఖల అధికారులతో నిర్వహించే జిల్లా స్థాయి రివ్యూ మీటింగ్లో పాల్గొననున్నారని తెలిపారు. మంత్రుల పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ పూర్తి చేశారని తెలిపారు. ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు.
ఉన్నారు.
ఖర్చు నరేష్ మా కాన్స్టిట్యున్సీలో ఎనిమిది బిల్లులు ధర ఏం బిల్లు అయిపోయింది?
అదేవిధంగా అక్కడ నుండి హాస్పిటల్లో డ్రగ్ స్టోర్ బిల్డింగ్ ఇనాగ్రేషన్, ఇంకోటి డాక్టర్ రూమ్స్ బిల్డింగ్ ఇనాగ్రేషన్, దాని తదనంతరము ఏదైతే భూపాలపల్లి కలెక్టరేట్లో జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం కూడా నిర్వహించడం జరుగుతుంది.
సిస్టమ్
దీనికి నియోజకవర్గంలోని మరి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, అదేవిధంగా సింగిల్ విండో చైర్మన్లు, కౌన్సిలర్సు, అదేవిధంగా మండల శాఖ అధ్యక్షులు, కార్యవర్గం, జిల్లా పార్టీ కార్యవర్గం. మూడో తారీఖు ఉదయం పది గంటలకు
Junior college, degree college G O degree degree G O copy mandal party president మిల్తానే press meet
గాంధీనగర్లో industrial park ఫౌండేషన్కు గౌరవ శ్రీ IT industrial శాఖ మాత్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ శాఖ మాత్యులు, పంచాయతీరాజ్ శాఖ మాత్యులు దనసరి అనసూయ సీతక్క గారు, వీరు ముగ్గురు కూడా ఇండస్ట్రియల్ పార్క్ ఫౌండేషన్కి వస్తున్నారు.
అల్లు నాగేశ్వరరావు ఆ జియో కాపీ ప్రెస్ మీట్ కాంట్రాక్ట్ कोणी मला पुलन కాన్స్టిట్యూన్సీ సారి
ఖర్చు నరేష్ మా కాన్స్టిట్యున్సీలో ఎనిమిది బిల్లులు ధర ఏం బిల్లు అయిపోయింది?
అదేవిధంగా అక్కడ నుండి హాస్పిటల్లో డ్రగ్ స్టోర్ బిల్డింగ్ ఇనాగ్రేషన్, ఇంకోటి డాక్టర్ రూమ్స్ బిల్డింగ్ ఇనాగ్రేషన్, దాని తదనంతరము ఏదైతే భూపాలపల్లి కలెక్టరేట్లో జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం కూడా నిర్వహించడం జరుగుతుంది.
సిస్టమ్
దీనికి నియోజకవర్గంలోని మరి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, అదేవిధంగా సింగిల్ విండో చైర్మన్లు, కౌన్సిలర్సు, అదేవిధంగా మండల శాఖ అధ్యక్షులు, కార్యవర్గం, జిల్లా పార్టీ కార్యవర్గం.